గత కొద్ది రోజులుగా అల్లు అర్జున్పై మెగా అభిమానులు కొంత అసహనంగా ఉన్న సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో మొదలైన ఈ వేడి ఇంకా చల్లడం లేదు. ప్రస్తుతం మరో అంశం సోషల్ మీడియాలో మెగా అభిమానులను రెచ్చగొట్టే విధంగా మారింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్న హీరోల జాబితాలో allu arjun కూడా ఒకరు. తనదైన నటన, సాధన, తన స్టామినాతో ఇంత క్రేజ్ సొంతం చేసుకున్నాడు. కానీ allu arjun కొన్ని చర్యలు మాత్రం ఇప్పుడు కాంట్రవర్సీకి దారితీస్తున్నాయి. కొన్ని వారాల క్రితమే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విషయంలో జరిగిన రచ్చ తెలిసిందే. దీనిపై స్వయంగా allu arjun నాన్న స్టార్ నిర్మాత అల్లు అరవింద్ పవన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడారని కూడా కొన్ని రూమర్స్ ఉన్నాయి. కాగా ఇది ఇలా తగ్గుతుందనుకుంటే మరో షాకింగ్ అంశం ఇప్పుడు వైరల్గా మారింది. అల్లు అర్జున్కి సోషల్ మీడియాలో యమ క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. అందుకు తగ్గట్టుగానే పీఆర్ మార్కెట్ కూడా బన్నీ అండ్ అల్లు సంస్థకి ఉంది. మరి బన్నీకి ఇతర మెగా హీరోలకి ఏమన్నా పడట్లేదో ఏమో కానీ మొన్న పవన్ విషయం అయిన తర్వాత ఇప్పుడు mega power star ram charan విషయంలో కాంట్రవర్సీ జరిగింది. తాజాగా సోషల్ మీడియాలో ram charan అభిమానులు allu arjun పీఆర్ చర్యల విషయంలో ఫైర్ అవుతున్నారు. ఇక మరింత లోతుగా వెళ్తే allu arjun పీఆర్ శరత్ చంద్ర తన హీరోగా allu arjun వరకు ఎవరైనా వస్తే నేను ఖచ్చితంగా అడ్డుపడతానని చెప్పాడు. ఇది బాగానే ఉంది, కానీ అదే ట్వీట్లో నేను ram charan గారి పీఆర్లా చేయను అంటూ సోషల్ మీడియాలో ఓ హ్యాండిల్ని పెట్టి వారు ram charan కోసం పనిచేస్తున్నారన్నట్లు కామెంట్స్ చేశాడు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే అసలు ఆ హ్యాండిల్కి రామ్ చరణ్కి సంబంధమే లేదని, వారి వందవ ట్వీట్స్లో ఒకటి చరణ్ మీద ఉంటే అది ram charan పీఆర్ అకౌంట్ ఎలా అవుతుందని చరణ్ ఫ్యాన్స్ ప్రశ్నలు సంధిస్తున్నారు. దీంతో అత్యావేశంగా ట్రిగర్ చేసిన శరత్ చంద్ర ఆ తర్వాత తన ఆ ట్వీట్ని డిలీట్ కూడా చేసేశాడు. దీనితో రామ్ చరణ్కి సరైన పీఆర్ టీం లేనప్పుడు కావాలని allu arjun అండ్ తన పీఆర్ టీం మెగా హీరోని టార్గెట్ చేస్తున్నారా అంటూ సోషల్ మీడియాలో గట్టిగా ఫైర్ అవుతున్నారు. అసలు అక్కడ చరణ్ పేరు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని చరణ్ అభిమానులు వాదన. ఇలా మొత్తంగా అయితే మెగా హీరోల విషయంలో బన్నీ సర్కిల్స్ నుంచి పరిస్థితులు అంతకంతకు కాంట్రవర్సీకే దారితీస్తుండగా సోషల్ మీడియాలో ఇప్పుడు చరణ్ allu arjun అభిమానుల నడుమ రచ్చ నడుస్తోంది. మరి ఈ విషయాల్లో allu arjun కలుగజేసుకొని ఏమన్నా సెటిల్ చేస్తాడా లేదా అనేది మాత్రం వేచి చూడాలి. కాగా ఇప్పుడు allu arjun అయితే దర్శకుడు సుకుమార్తో భారీ చిత్రం పుష్ప టూ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. కాగా ఇప్పుడు క్లైమాక్స్ సన్నివేశంలో మేకర్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ చిత్రంలో హీరోయిన్గా రష్మిక మందన నటిస్తుంది. ఇక ఇంకో పక్క ram charan దర్శకుడు శంకర్తో తన గేమ్ చేంజర్ పనుల్లో బిజీగా ఉన్నాడు. ఇందులో కియారా అద్వానీ, అంజలిలు హీరోయిన్స్గా నటిస్తున్నారు.